ఇప్పుడు ఎండాకాలం, తీవ్ర ఉక్కపోత, వేడి, రోడ్డు మీద ఎక్కడైనా కనుక చలివేంద్రాలు, మజ్జిగ, నిమ్మకాయ రసం ఎవరో ఒకరు ఏదో ఒక సర్వీస్ లాగా చేస్తూ ఉంటారు. కొందరు వాళ్ళ తల్లిదండ్రుల గారి జ్ఞాపకార్థం, మరికొందరు వాళ్ళ సంస్థల పేరు మీద ఎవరో ఒకరు మంచిదే. దప్పిక తీరిస్తే ఇంత ఎండాకాలంలో మంచిదే కదా ఎప్పుడైనా. సో అట్లా విజయవాడ మెట్రో సెంటర్ దగ్గర అట, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఏమో మెట్రో సెంటర్ దగ్గర ప్రతి సంవత్సరము అబ్బినాయుడు అనే ఒకతను వాళ్ళ అమ్మ నాన్నగారి పేరు మీద ఒక చలివేంద్రము, మజ్జిగ అందించే ఒక కేంద్రం అక్కడ ఏర్పాటు చేస్తారట. చాలా దగ్గరలో పెడతారు. ఆయన కూడా అక్కడ ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తారట. ఈ సంవత్సరం కూడా దేవినేని అవినాష్ గారు వెళ్ళి ఆ చలివేంద్రం మజ్జిగ సెంటర్ను ప్రారంభించి వస్తే వచ్చి అధికార పక్షం వాళ్ళు దాన్ని పీకేసి తీసేశారట. అక్కడ దాన్ని తీసేశారట. ఎందుకని అంట అంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట, అందుకని చెప్పి అక్కడ ఏర్పాటు చేసిన చలివేంద్రము మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని తీసేశారట. ఏంది ఆకలికి ఆకలికి దప్పిక కూడా వైసీపీ టీడీపీ అని ఉంటుందా? ఏం మరి అక్కడ వైసీపీ అని ఏర్పాటు చేశారంటే పోటీగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా మూడు ఏర్పాటు చేసేదండి పక్కనే, ఏం నష్టం ఉంది? పోటీ పడి ఏర్పాటు చేయొచ్చు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒకటి ఏర్పాటు చేశారంట అంటే మరి ఆయన చలివేంద్రము మజ్జిగ ఇచ్చేటట్లయితే మీరు ఇంకేమైనా కనుక లస్సీనో ఐస్ క్రీమ్లో ఇచ్చేది ఉంటుంది, అధికారం ఉంది కదా, డబ్బులు ఉంటాయని. కాదు కూడదంటే ఇంకా అడ్వాన్స్డ్ అయ్యి మా కథ ఏంది మా రేంజ్ ఏంది అని ఒక బెల్ట్ షాప్ పెట్టేదండి, చల్లగా బీర్లు పోసేది ఉంటాడు. చల్లగా బీర్ సీసాలు పెట్టి వచ్చిన వాళ్ళకి మంచిగా ఒక గ్లాస్ పోసేది ఉంటారు, ఏముంది చల్లగా తాగిపోయేవాళ్ళు. అధికారంలో ఉన్నారు, చలివేంద్రము మజ్జిగ వైసీపీ వాళ్ళని ఏర్పాటు చేస్తే దాన్ని తీసేసే బదులు పక్కన మీరు ఒక రెండు మూడు ఒక దగ్గర బీరు చల్లగా, ఆ పక్కనే ఇంకేమైనా దాని కింద స్టఫ్ కింద చికెన్ పకోడీనో లేకపోతే ఇంకేమైనా కనుక కారపూసనో ఏదైనా ఏర్పాటు చేసేది ఉంటుంది. చల్లగా అడుగుతున్న బీరు తాగి ఇంత ఇట్లా ఏమైనా కనీసం చట్నీ అయినా తీసుకొని ఇట్లా నాకిపోయేవాళ్ళు కదా, ఏదో ఒకటి చేసేవాళ్ళు కదా. ఉన్నది పీకేయడం ఎందుకబ్బా? మీరు అధికారం ఉందంటే ఇంక వేరే, ఇప్పుడు నేను చెప్పినట్లు వేరే ఏర్ వేరే ఏర్పాటు చేసి ఉండొచ్చు కదా.
ఆయన దేవినేని అవినాష్ మళ్ళీ అక్కడికి పోయి అంటూ ఉన్నారు, ఇంత సిగ్గులేనితనమేంది, ఇంత నీచమేంది, చలివేంద్రం మజ్జిగ సెంటర్ కానీ తీసేస్తారా? అడిగితే ఆ సీఐ నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారట. రెడ్ బుక్లు ఇంకో బుక్కులు కొందరికే ఉన్నాయనుకుంటున్నారేమో, మేము కూడా రాస్తాం, మళ్ళీ మా టైం వచ్చినప్పుడు కూడా చూస్తారు ఎట్లుంటుందో అని. ఎవరికైనా దేవినేని అవినాష్ సీరియస్గా ఆ మాట అంటూ ఉన్నారు. ఎవరైనా మంచిగా మంచిగా ఒక గ్లాస్ మజ్జిగ గ్లాస్ నీళ్ళు ఇస్తే దాన్ని తీసేస్తే ఏం చేస్తాం, ఇంకా దాన్ని దాన్ని తీసేస్తే ఏం మాట్లాడతాం?